ఆల్రెడీ మనం srivari సేవకుతో వాళ్ళకు దర్శనం చేయిస్తూ ఉన్నాం. సో అటెండెంట్ను అప్ టు బయోమెట్రిక్ దగ్గరికి అలౌ చేసి అక్కడ నుంచి srivari సేవక్స్ ఎవరైతే ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, నడవలేని ఉన్నారో వాళ్ళకి తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకురావడం జరుగుతుంది. తర్వాత భక్తులు నంద్యాల నుంచి ఒక భక్తురాలు అడిగింది, లడ్లు రెండే ఇస్తున్నారండి ప్రతి ఒక్కరికి, ఎన్ని కావాల్సి అన్ని ఇస్తే బాగుంటుంది కదా అన్నారు. ఎన్ని కావాల్సి అన్ని ఫ్రీగా ఇస్తున్నాము. ఫ్రీగా అంటే ఈ రిస్ట్రిక్షన్ లేకుండా ఇస్తున్నాము. కొన్ని సందర్భాల్లో ఎక్కువ రష్ ఉన్నటువంటి రోజులు బ్రహ్మోత్సవాలు కానీ, రథసప్తమి కానీ, లేదా వైకుంఠ ఏకాదశి, ఆ సమయాల్లో మాత్రమే రిస్ట్రిక్షన్ పెట్టడం జరుగుతుంది. మిగతా సమయాల్లో వాళ్ళు అడిగిన లడ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ srivari సేవకు సంబంధించి 2-3 సలహాలు ఇచ్చారు. ఒకటేమో దర్శనానికి సుపథం ద్వారా పంపించండి, పంపిస్తలేరు అని అడిగారు. రెండోదేమో ఆన్లైన్లో మాకు బుక్ కావడం లేదండి, మీరు కొంచెం దీన్ని ఎలా బుకింగ్ చేసుకోవాలి, లేకపోతే ఆఫ్లైన్లో అలౌ చేయమని ఒక రిక్వెస్ట్ చేశారు. మూడోదేమో 60 సంవత్సరాలకు పైగా ఉన్న వాళ్ళకు కూడా అలౌ చేయమని చెప్పారు. వాళ్ళకు సమాధానం చెప్పడం జరిగింది. srivari seva అనేది 1 వీక్ కంటే తక్కువ ఉండటానికి ఇంతకుముందు ఉండేది, కానీ తక్కువ పెట్టడం వల్ల వాళ్ళు కేవలం దర్శనానికి వచ్చి సేవ చేయడం లేదు. అటువంటి కారణంగా వీళ్ళకు 1 వీక్ మినిమం పెట్టడం వల్ల వచ్చి సేవ బాగా చేస్తూ ఉన్నారు. తర్వాత 60 సంవత్సరాలకు లోబడి ఉన్న వాళ్ళైతేనే కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, సేవ సరి బాగా చేయగలరు అనే ఉద్దేశంతో 60 సంవత్సరాలకు పైగా ఉన్న వాళ్ళకి ఇవ్వడం లేదు. తర్వాత సుభద నుంచి కాకుండా డైరెక్ట్గా 300 రూపీస్ టికెట్ ఎంట్రీ ఎక్కడ ఉందో అక్కడ నుంచి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సుపథం ఈ మధ్య ఎవరికి ఇవ్వడం లేదు. అక్కడ కొన్ని మీకు తెలుసు, కొన్ని మిస్యూజ్ జరిగింది అక్కడ ఎంట్రీ. అందువల్ల సుపథాన్ని పూర్తిగా మూసివేయడం జరిగింది. ఓన్లీ రేరెస్ట్ రేట్గా మేము యూజ్ చేస్తూ ఉన్నాం. తర్వాత లడ్డు రేట్ తగ్గించండి అని అడిగారు. లడ్డు రేట్ తగ్గించడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒక లడ్డు 50 రూపాయలది ఫ్రీగా ఇస్తున్నాం, ఒక మినీ లడ్డు కూడా ఫ్రీగా ఇస్తున్నాం, అన్నప్రసాదం కూడా ఇస్తున్నాం. తర్వాత ఇంకా ఎక్కువ లడ్లు కావాల్సిన వాళ్ళు 50 రూపాయలు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఈ అంగప్రదక్షిణ టోకన్ డివోటీస్ కూడా ఇదే అంగప్రదక్షిణ టికెట్లు తొందరగా అయిపోతున్నాయి, మాకు దొరకడం లేదు ఆన్లైన్లో అని అడిగారు. సో ఇంకా వేరే మార్గం లేదు, ఎందుకంటే డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది కాబట్టి ఈ ఆన్లైన్లోనే ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రశ్నకు చాలాసార్లు సమాధానం చెప్పడం జరిగింది. ఈ ఎస్ఎస్డి టోకన్స్, ఎస్సిడి టోకన్స్ తీసుకున్న ఒక భక్తురాలు కొంచెం కన్ఫ్యూజన్ అయింది మాకు, అంటే ఇది 1 లక్ష డోనార్ పాస్లో పోయిన వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ అయింది, కన్ఫ్యూజన్ తీసేస్తే బాగుంటుంది అన్నారు. కన్ఫ్యూజన్ ఎందుకైందో తెలియదు, ఆమెతో మాట్లాడి కన్ఫ్యూజన్ ఎందుకైందో కనుక్కొని ప్రాపర్గా డిస్ప్లే బోర్డు పెట్టి ఎవరికి కన్ఫ్యూజన్ లేకుండా క్యూ లైన్స్ డిస్ప్లే బోర్డ్స్ ఎక్కువ చేయడానికి ప్రయత్నిస్తాం. లాస్ట్ కాలర్ ఏం చేశాడంటే, ఈ విజిలెన్స్ చెకింగ్ సరిగా లేదు అలిపిరిలో, ప్లాస్టిక్ బాటిల్స్ ఇంకా ఎక్కువగా పోతూ ఉన్నాయి కాబట్టి కొంచెం విజిలెన్స్ టైట్ చేయండి అని చెప్పారు. సో అది మేము సివిఎస్ఓ నోట్ చేసుకున్నాడు, దానికి అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి నెలలో నమోదైన వివరాలు: శ్రీవారిని దర్శకున్న భక్తుల సంఖ్య 19,06,000, హుండీ కానుకలు 111 కోట్ల 71 లక్షలు, లడ్డూలు 95,43,000 లడ్లు భక్తులు కొనుక్కోవడం జరిగింది. 43,61,000 మంది అన్నప్రసాదాన్ని స్వీకరించారు. 6,56,000 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. సో మీడియా ఏంటంటే 99% చూడండి, క్వశ్చన్ ఆన్సర్ మీరు చూడండి, అంతా అప్రిషియేట్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో వ్యవస్థలు బాగున్నాయి, సౌకర్యం బాగుంది, దర్శనం బాగా జరుగుతుంది అని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. ఓన్లీ ఇద్దరు మాత్రమే ఈ విజిలెన్స్ చెకింగ్ చేయండి, వాటర్ బాటిల్స్ వస్తున్నాయని చెప్పారు. ఇంకొకరేమో కొంచెం లైన్లో మాకు కొద్దిగా కన్ఫ్యూజన్ అయింది, ఎక్కడ ఎంట్రీ కావాలనేది అని ఒకరు అడిగారు. ఇంకొకరేమో సప్తగిరిలో గెస్ట్ హౌస్ బాగలేదండి, మెయింటెనెన్స్ బాగలేదు, కంప్లైంట్ చేయకపోతే కంప్లైంట్ తీసుకోలేదని ఒకరు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకొకరేమో ఏఎన్సీలో మేము అలాట్ అయ్యి రూమ్కి పోయేసరికి క్లీన్గా లేదు, మేము పోయిన గంట తర్వాతనే మెయింటెనెన్స్ చేశారని ఈ నాలుగు మా దృష్టికి తీసుకొచ్చారు. సో ఇది నిరంతరం ఎఫ్ఎంఎస్ పైన, తర్వాత విజిలెన్స్ పైన ఇటువంటి సమస్యలు నిరంతరం వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించడానికి అప్రోప్రియేట్ యాక్షన్స్ తీసుకుని అధిగమిస్తూ ఉంటాం. ఓవరాల్గా 99% ఫెసిలిటీస్ బాగున్నాయని చెప్పారు. సో మీడియా మిత్రులు దయచేసి ఓన్లీ ఇవి మాత్రమే కోట్ చేస్తారు, ఈ 99% వదిలేస్తారు. నేను చూస్తూ ఉంటా కదా, రేపు వచ్చేది ఏమొస్తుందంటే ఒక భక్తుడు విజిలెన్స్ ఫెయిల్యూర్ అని చెప్పారు, ఒక భక్తుడేమో అసలు అకామిడేషన్ మెయింటెనెన్సే బాగలేదని చెప్పారు, ఒక భక్తుడేమో కంప్లైంట్ ఇచ్చినా కంప్లైంట్ తీసుకోలేదని చెప్పి చేశారు, అసలు ఆ క్యూ లైన్స్లో కన్ఫ్యూజన్తో మేము పోలేకపోతున్నాం అని చెప్పి తీవ్రమైనటువంటి విమర్శలు చేశారని చెప్పి రాస్తారు రేపు. సో అవుట్ ఆఫ్ 28 ఈ నలుగురు కూడా బాగున్నాయని చెప్తూ దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పి సజెషన్ ఇచ్చారు తప్ప అది బాగలేదని చెప్పలేదు. సో మిగతా 24 మెంబర్స్ చాలా అత్యద్భుతంగా ఉన్నాయండి, దర్శనం బాగా జరుగుతూ ఉంది, అన్నప్రసాదం బాగుంది, తర్వాత ఇది గెస్ట్ హౌసెస్ బాగున్నాయి, ఎస్ఎస్డి బాగా ఇస్తున్నారు, ఎస్ఈడి బాగా ఇస్తున్నారు అని చెప్పారు. కాబట్టి అవి కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. సో రేపు ఏం రాస్తారో చూద్దాం.
వేసవి మొదలు కాబోతుంది సార్ రద్దీ.
Thank you. ఏమన్నాయి?
వేసవి మొదలు కాబోతుంది కదా సార్, రద్దీకి సంబంధించి ఇప్పుడు ప్రత్యేక దర్శనం ఏమైనా కౌంట్ తగ్గించే అవకాశం ఉంది కదా సార్?
ప్రత్యేక దర్శనాలు తగ్గించి ఈ 300 ఎస్ఎస్డి పెంచాలని చెప్పేసి కూడా ఒక సజెషన్ వచ్చింది.
పెంచాలి.
ఖచ్చితంగా పెంచుదాం
ఎస్సిడి పెంచాలి సార్. ఎస్సిడి ఇంతకుముందు 25,000 ఉన్నాయి.
అది కూడా. అది ఒక మీటింగ్ పెట్టుకొని వేసవి సందర్భంగా ఎస్ఎస్డి ఎస్సిడి పెంచి ఈ విఐపి తగ్గించడానికి ప్రయత్నిస్తాం. తర్వాత బోర్డు నిర్ణయం తీసుకుంది కదా ఆల్రెడీ, ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ విఐపి దర్శనాలు ఉండవు కదా, ఇంకా రికమెండేషన్స్ ఉండవు కాబట్టి ఆ స్థాయిని అంతా కూడా మనం ఎస్ఎస్డి ఎస్సిడి టోకన్స్కు అలొకేట్ చేయాలి.